ఏమైనా తప్పులు పొరపాటులు ఉంటే దయతో క్షమించమంటూ అయ్యా చిన్ని ప్రార్థన యేసయ్య నీకు బంగారు పాదాలకు సమర్పించుకుంటూ నా నామాన్ని తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
నామానికి స్తోత్రం కలుగునుగాక. గత నిన్నటి దినం ఉపవాస ప్రార్థన, 7 రోజుల ఉపవాస ప్రార్థన మనం ఏర్పాటు చేసుకున్నాం. నిన్నటి దినం ప్రతి ఒక్క విషయాల కొరకు మనమంతా కూడా కలిసి ప్రార్థించినాం. సంఘంలో ఉన్న అనేక విషయాల కొరకు సహోదరి సహోదరులు ప్రార్థన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు రెండవ రోజు 5:30 లైవ్ జూమ్ మీటింగ్ ద్వారా కొందరికి ప్రార్థన చేయడం జరిగింది. మొదటి రోజు కాబట్టి స్పందన రావడం జరిగింది. అలాగే 7 రోజుల వరకు పరిశుద్ధాత్మ దేవుడు చాలా గొప్ప కార్యాలు మన కుటుంబాలలో దేవుడు జరిగించబోతున్నాడు. ఎవరికీ బలవంతం లేదు. ఆసక్తి ఉన్నవారు దేవుని సన్నిధిలో గనక వచ్చి ప్రార్థించినట్లయితే తప్పక దేవుడు మీ జీవితంలో కార్యాలను చేస్తాడని నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థన వెనకాల గొప్ప ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదిస్తాడు. నా ఉద్దేశం ఏంటంటే, ఈ డిసెంబర్ మాసంలో ఒక 7 రోజులు ఆ సమస్యలతో శ్రమలతో పోరాడుతున్న మనం విజయం పొందుకొని దేవుని సన్నిధిలో కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసి నూతన సంవత్సరంలో సంఘంతో పాటు ప్రతి కుటుంబము కూడా ఆశీర్వదింపబడాలన్నది దేవుని సన్నిధిలో నేను చేసుకున్నటువంటి ఒడంబడిక. తప్పకుండా దేవుడు అట్టి కార్యములను మన కండ్ల ముందు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ధ్యానం కోసం లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం దయచేసి చదివి వినిపించాలా?
Praise God. దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ ఉపవాస ప్రార్థన రెండవ దినాన పాల్గొన్నటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని గనుక మనం ధ్యానించినట్లయితే శ్రమలో, బాధలో, ఇబ్బందుల్లో మనం ఏ విధముగా ప్రార్థించాలి అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు నేర్పించబోతున్నాడు. శ్రమ లేనటువంటి కుటుంబం లేదు, శ్రమ లేనటువంటి వ్యక్తి మనకి ఈ లోకాన కనబడడు. సర్వసాధారణముగా మానవ జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వారున్నటువంటి స్థాయిని బట్టి వారు అనేక రకాలైనటువంటి శ్రమలు, బాధలు, ఇబ్బందులను కలిగి ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ శ్రమలలో, ఈ బాధల్లో ఉండి మనం అలాగే నాశనం అయిపోవడం లేక దిగజారిపోవడం లేక ఆ శ్రమలో కృంగిపోవడం దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ శ్రమలన్నిటిలో నుండి, ఈ బాధలన్నిటిలో నుండి ఈ మానవ జీవితంలో విడిపించబడడం. శ్రమ కలిగినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఏ విధముగా మనం ప్రార్థించాలి అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు నేర్పించబోతున్నాడు. ఇందులో ఏమని రాయబడింది? వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము మన జీవితంలో గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, శ్రమలు వచ్చినప్పుడు విసుగక నిత్యము ప్రార్థించాల. పదే పదే దేవుని ఎదుట మనం గోజాడాల. ఏదైనా ఒక సమస్య మన జీవితంలో, మన కుటుంబంలో వచ్చినప్పుడు మనం మనుషులను ఆశ్రయించకుండా దేవుని సన్నిధిలోనికి వచ్చి, లేక దేవుని సముఖంలోనికి వచ్చి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో విసుగకుండా, వేసారకుండా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా ఉండాలన్నది దేవుని సంకల్పమై ఉన్నది. ఈరోజు దేవుని సన్నిధిలో నేను ఆలోచన చేసినాను, ప్రభువా, ఏ వాక్యం చెప్తే ఈరోజు బాగుంటుంది, నీ వాక్యాన్ని నాకు దయచేయమన్నప్పుడు శ్రమలో ఉన్నటువంటి మనకు దేవుడు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, విసుగకుండా ప్రార్థన చేయాల, నిత్యము ప్రార్థన చేయాల. మనకున్నటువంటి సమస్యలన్నిటినీ, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ అవి విన్నపం యొక్క రూపంలో దేవుని సన్నిధానంలోనికి తీసుకొచ్చి దేవుని సన్నిధిలో గనుక మనం గోజాడి ప్రార్థించినట్లయితే విసుగకుండా వేసారకుండా నిత్యము దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంట? అంగీకరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు ఎలాంటి ప్రార్థన విన్నపముతో దేవుని మందిరములోనికి వచ్చినావో నాకు తెలియదు. ఎలాంటి ప్రార్థన విజ్ఞాపనతో ఈ ఉపవాస దినాలలో నువ్వు లేక ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు గడుపుతున్నావో నాకు తెలియదు. కానీ నువ్వు రాసుకొచ్చినా లేక నీ మదిలో నీ ఆలోచనలో ఉన్న ప్రతి అవసరతను దేవుడు ఏం చేస్తాడంటే తీర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ ప్రార్థన విన్నపమును విని దానిని దేవుడు తీర్చాలంటే, ఆ శ్రమలో నుండి దేవుడు నిన్ను విడిపించాలి అని అంటే దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో దేవుని బిడ్డ విసుగకుండా మరి వేసారకుండా నిత్యము దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా ఉండాల. బైబిల్లో గనుక మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 42, 43వ వచనాన్ని దయచేసి చదివి వినిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 42, 43వ వచనం.
అహాబు భోజనం చేయబోయెను. గాని ఏలీయా కర్మెలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా, వాడు మెరక ఎక్కి తార చూచి ఏమీయూ కనబడలేదనగా, అతడు ఇంకా 7 మార్లు పోయి చూడుమనెను.
Praise God, hallelujah. ఇక్కడ గనుక మనం చూసినట్లయితే అక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక ఆయన ఏలియా ప్రార్థన పరుణ్ణి మనం చూస్తున్నాం. ఇంకొక ఆయనను గమనించినట్లయితే ఆయన భోజనం చేసే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే వర్షము కొరకు ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వర్తమానం అంటే ఎక్కడి నుండి అయినా వర్షం వస్తుందేమో, మేఘాలు వస్తున్నాయేమో, కమ్ముకుంటున్నాయేమో అని మరి తన దాసుని పంపించినప్పుడు మరి మొదటిసారి జవాబు లేదు, రెండోసారి జవాబు లేదు. కానీ ఏలియా విసుగకుండా 7 మార్లు అక్కడికి పంపించి చూపించి అడిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించవలసిన విషయం ఏంటంటే విసుగకుండా 7 మార్లు ఆయన ప్రార్థన చేసినాడు వర్షం కోసం. పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవాతి దేవుడైనటువంటి ఆ యొక్క మహా గొప్ప దేవుడు ఏలియా యొక్క ఏమిటి అని అంటే, మనం శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఒకసారి చేసి, రెండు సార్లు చేసి, మూడు సార్లు చేసి విసిగిపోయి, అయ్యో నా ప్రార్థనకు జవాబు రావట్లేదే అని మనం బాధపడుతూ ఉంటాం, ప్రార్థన వదిలేస్తూ ఉంటాం. కానీ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో శక్తి ఉంది, జవాబిస్తాడు.